మర్యాదగా అడుగుతున్నా చెప్పు, ఎవరు మీ ఎక్స్?
అంటే ఓయో రూమ్ కాడ నిలబడిన వాళ్ళంతా ఓయో రూమ్కి పోతాంట్రా?
ఏమో ఎవడికి తెలుసు.
జిల్లేలమ్మ జిట్ట వాని మనసు తేనె బుట్ట, ఓ జిల్లేలమ్మ జిట్ట.
చూడు, మర్యాదగా అడుగుతున్నా చెప్పు, సీరియస్ గా అడుగుతున్నా. నాకు అవసరం లేదు, చేయొదిలే, నాకు అవసరం లే నువ్వు.
ఇప్పుడు చెప్తాను ఈయనే ఆయమితోనే ఓయో రూమ్కి పోయినా, ఆయమితోనే తిరిగినా, ఆయమితోనే ఉన్నా.
సరే సరే,
కొత్త
నేను కొట్ట అట్ని, నేను కొడితే అట్ని చెప్పు, మర్యాదగా చెప్తానా నేను.
పనికి మళ్ళానా.
Hi guys, welcome to Eswarmanu YouTube channel. Guys, Eshwar అయితే OYO రూమ్ దగ్గర ఒక అమ్మాయితో మాట్లాడుతుండగా నేను చూస్తున్నాను అనమాట. నాకు ఫుల్ కోపం వస్తుంది, ఫుల్ ఫ్రస్ట్రేషన్ అంతా తీర్చుకుంటా ఈశ్వర్ మీద. ఈరోజు తాడో పేడో తేల్చుకుంటా. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోకి తప్పకుండా అందరు లైక్ చేసి అండ్ కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
5 minutes later.
కాదు, ఎందుకు నువ్వు నిన్న ఆడున్న ఆ సందులో ఎందుకున్నా, OYO రూమ్ దగ్గర ఎందుకున్నావు నువ్వు నిన్న?
నువ్వు చెయ్యి వదిలే, ఫస్ట్ ఎందుకు రమ్మన్నావే చెప్పు.
ఏంది ఎందుకు రమ్మన్నావే, నీకు తెలియదా? ఆడ నిన్న నువ్వు OYO రూమ్ దగ్గర ఎందుకున్నావు నువ్వు?
ఏ ఓయో రూమ్?
బయట ఎవరో బేకార్ దాంతో మాట్లాడుతున్నావు, ఎవరో ఒక అమ్మాయితో. ఎవరు అమ్మాయి?
ఏం మాట్లాడతాను?
ఏంది మాట్లాడుతున్నావు, నీకేం పిచ్చి పట్టిందా? నువ్వు అక్కడ కనిపించినావు నువ్వు నాకు.
ఏంది పిచ్చి?
నేను మా ఫ్రెండ్ తో పాటు నేను ఆ స్ట్రీట్ లో పోతాను నిన్న, ఏది ఆ పిల్లకి ఏదో వర్క్ ఉందని చెప్పి అక్కడ ఏదో డాక్యుమెంట్స్ తీసుకోవాలని చెప్పి పోతా అంటే అక్కడ నువ్వు కనిపించినావు. అది నువ్వు OYO రూమ్ బయట కనిపించినావు, ఆ పిల్లతో కనిపించినావు. ఏం పోయినారా?
ఎవరు? ఏ పిల్ల?
ఏంది ఏ పిల్ల నీకు తెలియదా?
నాకు
ఏ పిల్లనో నిన్న 7:30కి ఏ పిల్లను తెలియదు నీకు?
చూడు, నాకు
చూడు, మర్యాదగా అడుగుతానా చెప్పు నువ్వు.
ఏంది ఏంది ఏం మాట్లాడుతున్నావే?
ఏంది ఏం మాట్లాడుతున్నావే? చంపలు పగులుతో చేసిన తప్పు నువ్వు చేసి మళ్ళీ నన్ను అంటున్నావా?
చూడు, నాకు ఓయో రూమ్లో తెలు, ఏం తెలు నాకు.
నువ్వు మళ్ళా ఆ రూమ్ అక్కడ ఆ పిల్లతో ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు మళ్ళా?
ఏ పిల్ల? ఎవరు? ఏం మాట్లాడుతున్నావు?
నిన్న నీకు గుర్తులేదా 7:30కు నువ్వు ఎవరితో ఉన్నావో గుర్తులేదా నీకు?
నేనెవరితోనే?
ఓవర్ యాక్షన్ కథ లాపు. గాంధీ స్ట్రీట్ లో OYO రూమ్ దగ్గర బయట ఆ పిల్లతో నువ్వు మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు నాకు చెప్పు.
స్వామి నాయనా దేవుడా, నాకు ఏ పిల్లో తెలుదు, ఏమో తెలుదు, నాకు అసలు తెలియదు.
కథలాపి చూడు, మర్యాదగా అడుగుతున్నా చెప్పు, సీరియస్గా అడుగుతున్నా. ఓవర్ యాక్షన్ చేస్తున్నా చెప్తాను నేను నీకు.
చూడు, నాకు ఓయో రూమ్లో తెలుదు, ఏం తెలుదు తల్లి నాయనా.
సర్లే సర్లే తెలియదులే, పెద్ద నంగవులే నువ్వు, నీకేం తెలియదులే. కానీ ఆమెతో ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? ఎవరు ఆ పిల్ల?
చూడు, నేను చెప్తా చూడు, నేను మా ఫ్రెండ్ కోసం ఆడ వెయిట్ చేస్తాను.
చెప్పు.
ఇంకొక
ఆ పిల్లతో ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? నీ ఫ్రెండ్ కోసం వెయిట్ చేసినావా? నీ ఫ్రెండ్ని తీసుకొని ఓయోలోకి పోయినావా? అదంతా నాకు అవసరం లేదు. ఆ పిల్లతో ఆ రూమ్ బయట నువ్వేం చేస్తున్నావు
అదే నేను చెప్పేది నువ్వు.
చెప్పు.
నేను ఆడ మా ఫ్రెండ్ కోసం బయట నిలబడుకోండి ఓయో రూమ్ కాడ బయట వల్ల, ఓకేనా? ఈలోపు ఈ అమ్మాయి వచ్చేసి ఎక్స్క్యూజ్ మీ అని చెప్పేసి అడిగింది, అన్న ఈ అడ్రస్ ఎక్కడికి వెళ్ళాలన్నా అని చెప్పి అడిగింది.
ఆహా ఆహా, నిన్ను అడ్రస్ అడగనీకి వచ్చిందా ఓయో రూమ్ బయటకి? అడ్రస్ అడగడానికి నీకు ఆ పిల్ల అడిగిందా ఇప్పుడు నీకు?
అంటే ఓయో రూమ్ కాడ నిలబడిన వాళ్ళంతా ఓయో రూమ్కి పోతాంట్రా?
ఏమో ఎవరికని తెలుసు, ఆడ బయట నిలబడుకున్న వాళ్ళు వాళ్ళు దానికే కదా పోయేది. మరి ఎందుకు నువ్వు ఇట్లా తిరిగి ఇట్లా నవ్వుతా <laughs> నవ్వుకుంటా మాట్లాడినావు? ఎందుకు మాట్లాడినావు?
నాకేం తెలుసు, నాకే స్వామి నాయన, నాకు ఆ ఓయో రూమ్లు తెలుదు, నాకు ఏం తెలుదు,
నీకేం మాట్లాడినా నీకు తెలియదులే. ఎందుకంటే నేను చూసినా కాబట్టి నీకు తెలియదు. ఏం తెలియదులే, ఏం తెలియనట్టు నంగలాగా చేస్తాండు. మర్యాదకు అడుగుతున్నా చెప్పు, ఎవరు ఎక్స్ట్రా చేయకుండా చెప్పు.
నాకు తెలిదే ఆ
DJ Vinay Maudyala.
అమ్మాయి ఎవరు.
నీకు తెలియకపోతే నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
నువ్వు ఫస్ట్ వదులు, ఫస్ట్ వదులు, చెప్పు తీసుకొని కొడతా
ఏందో అడ్రస్ అది ఇది అని మాట్లాడుతున్నావు నువ్వు. నేను కొడతా అట్ని, నేను కొడితే అట్ని.
పనికి మళ్ళా.
చెప్పు, మర్యాదగా చెప్తానా నేను నీకు.
చెప్పేది ఏంది? కడుపుకి ఏం తింటున్నావు ఏంది?
ఏంది
నాకు వచ్చాయి
ఏందొస్తాయి నీకు సోది అంతా అన్ని అబద్ధాలు ఆడుకుంటా పోయినారు కదా ఇద్దరు రూమ్ లోకి.
తమాషలు పడితే. చూడు, నేను ఓయో రూమ్కి పోలే, ఏం పోలే, నాకేం సంబంధం లేదు. ఆ అమ్మాయి వచ్చి,
లేనిదే బయట నిలబడుకొని మాట్లాడుతున్నావా నువ్వు?
ఆ అమ్మాయి నేను ఓయో రూమ్కి పోయినాం.
అది ఇప్పుడు నిజం చెప్పినావు, ఇప్పుడు నిజం చెప్పినావు
నీకు దండం పెడతానే.
నువ్వు, ఇప్పుడు చెప్పినావు కదా. అదే కదా కోపంలోనే నిజాలు వస్తాయని చెప్పేది. అందుకే
చూడు, నాకు నిజం సీరియస్ చెప్తానా, ఆ
నాకు అవసరం లేదు నువ్వు, ఇంకా నాకు అవసరమే లేదు,
అమ్మాయి నిజం చెప్తా.
అవసరం లేదు.
ఇప్పుడు ఏంది చెప్పు?
ఏంది ఏం చెప్పు, అన్ని చేసుకున్నావు కదా ఆ పిల్లతోనే.
ఆ ఇద్దరం ఓయో రూమ్కే పోయినాం, అయితే ఏంది?
అదే చెప్తున్నా, అందుకే ఇంక నువ్వు నాకు అవసరం లేదని చెప్పనీకే వచ్చిన నేను.
నేను ఉండేది ఉన్నట్టు చెప్పేది నువ్వు.
నీకు అవసరమే లేదు కదా, అందుకే దాంతో పోయింది నువ్వు.
నేను ఆడ బయట నిలబడుకొని ఉంటే ఆ అమ్మాయి వచ్చి అన్న ఈ అడ్రస్ ఎక్కడికి వెళ్ళాలన్నా అని అడిగింది క్లారిటీగా. మా ఫ్రెండ్కి ఫోన్ చేసి పలికిమంటావా?
ఎందుకు మీ ఫ్రెండ్ కూడా నువ్వు చెప్పిన మాట వింటాడు కదా.
నువ్వు ఆ మాట అంటే నేనేం చేయాలి చెప్పు?
ఏం చేయలేను, నేను చూసినా నువ్వు ఆ పిల్లతో మాట్లాడుతున్నావు, అంతగా నవ్వుకుంటా మాట్లాడుతున్నావు.
సరే ఇప్పుడు నేనేం చేయాలి చెప్పు?
ఏం చేయాలా ఏంది? చేసినావు కదా నాకు చెప్పకోకుండానే.
చూడు, సీరియస్గా నేను చెప్తా ఇను, నాకు అమ్మాయికి ఎటువంటి సంబంధం లేదు. ఆ అమ్మాయి ఎవరో కూడా తెలియదు.
లేనిదే ఎందుకున్నావు నువ్వు బయట? లేనిదే ఎందుకు అంతగా పడి పడి మాట్లాడుతున్నావు? లేనిదే పడి పడి అంతగా నవ్వుతా ఎందుకు మాట్లాడుతున్నావు? నాకు చెప్పు రీజన్. నువ్వు
చూడు, ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు, సీరియస్ చెప్తానా, మూసుకొని ఉండు.
మూసుకొని ఉండు కాదు, ఏంది మూసుకొని ఉండు, ఏంది మూసుకొని ఉండు? చేసింది తప్పు నువ్వు, నేను కాదు.
ఏంది మ్యా ఏంది?
తప్పు చేసి కవరింగ్ చేసుకోవడానికి కథలు పడుతున్నావు నువ్వు ఇక్కడ.
సరే అయితే పోయినా ఏం పీక్తావు?
ఏం పీకుతావు కదా, పీకితే అట్నే. సరే నాకు అవసరం లేదు, చేయొద్దులే, నాకు అవసరం లే నువ్వు.
ఇప్పుడు చెప్తాను ఈయనే ఆయమితోనే ఓయారంకు పోయినా, ఆయమితోనే తిరిగినా, ఆయమితోనే ఉన్నా.
సరే సరే.
ఇప్పుడు నిజాలు చెప్పినావులే, నాకు తెలుసు నువ్వు చేసినావని.
మరి ఇట్లా మాట్లాడితేనే మీకు మండేది.
నువ్వు చేసినావు నాకు తెలుసులే. ఎందుకు నువ్వు పో దొబ్బే, అసలు నాకు అవసరమే లేదు.
సర్లే, ఎటన్నా సావు, నీతో నాకెందుకు పా.
చూసుకో, ఇంకా నీకు నాకు ఇంకా అస్సలు సంబంధమే లేదు. ఇంక వెళ్ళిపో.
ఏ దెంగేమే ఏంది ఇది? దానికి మాల తన్ని వచ్చేది మళ్ళా లవ్ చేసింది కాక చిల్లర.